నేహా?
బాగున్నా మధు.
ఏదో వెతుకుతున్నట్టున్నావు.
నాకు హోల్సేల్ రేటుకి ఒక చీర కావాలి.
నీకు ఇంకా తెలీదా, మన మనితా శారీస్ లో హోల్సేల్ రేటుకు కూడా ఒక చీర కూడా ఇవ్వబడును.
అవునా, దాని అడ్రస్ ఎక్కడ?
వినాయక కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ రోలు కొట్టే సందులో కొత్త మార్కెట్ దగ్గర మనితా శారీస్ సెంటర్ ఉంటుంది.
అవునా, వెళ్దాం దా.
రా దా వెళ్దాం.
వావ్, ఎంత బాగున్నాయో. రండి అక్క, కూర్చోండి. నాకు హోల్సేల్ రేటుకి ఒక చీర కావాలి.
మీకు పెళ్ళిళ్ళ కన్నా షాప్కైనా దేనికైనా
మీకు అమ్ముకునేకైనా, సింగిల్గా తీసుకోవడానికైనా, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి హోల్సేల్ రేట్లలో లభించును. చూడండి డిజైన్స్. మీరు కట్ట తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, మీరు సింగిల్గా అయినా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 445, ఇది వచ్చేసి 375, ఇది వచ్చేసి 685.